ఎటువంటి కంటి సమస్యకైనా 100% ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ.
బ్రేకింగ్ న్యూస్ ఉన్నాం. ఏపీ తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఋతుపవన ద్రోణి ప్రభావంతో కుంభవృష్టి కురుస్తోంది. తెలంగాణ మొత్తం ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఏపీలో పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్లో భారీ వర్షాలకు అవకాశం, అప్రమత్తంగా ఉండాలని అధికారులు చెప్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు ముంచెత్తుతున్నాయి. మొన్నటి వరకు కురిసిన వర్షాలతో తడిసి ముద్దైన తెలుగు రాష్ట్రాలపై మళ్లీ వర్షగండం ముంచుకొస్తోంది. ఋతుపవనాల ప్రతాపంతో ఆకాశానికి చిల్లు పడిందన్నట్టుగా కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. పలు ప్రాంతాలు జలమయమయ్యే ప్రమాదం పొంచి ఉంది. ఇప్పటికే ఋతుపవన ద్రోణి బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇక ఈరోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు కుమ్మేయబోతున్నాయి. నిన్నటి వర్షానికే తెలంగాణలోని పలు జిల్లాలు భారీ వర్షాలతో తడిసి ముద్దవుతున్నాయి. పలు చోట్ల కుంభవృష్టి వర్షంతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఇటు ఏపీలోనూ పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. అటు అరేబియా సముద్రంలోను అండమాన్ నికోబార్ దీవులకు పశ్చిమాన కూడా అల్పపీడనం ఏర్పడబోతున్నట్లు సమాచారం. ఈ రెండు వాతావరణ వ్యవస్థలు బలపడితే ఈ రోజు తర్వాత కూడా వర్షాలు మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిక జారీ చేశారు. ఇవాళ హైదరాబాద్తో పాటు తెలంగాణ మొత్తం కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలియజేసింది. రాష్ట్రం మొత్తం ఎల్లో అలర్ట్ జారీ అయిన పరిస్థితి. కొన్ని చోట్ల అది ఆరెంజ్ అలర్ట్గా కూడా మారే అవకాశం ఉంది. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయటంతో ఉరుములు మెరుపులతో కుండపోత వర్షం కురుస్తుందని అధికారులు చెప్తున్నారు. ఈరోజు తెలంగాణలోని మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, వికారాబాద్, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి ఒక మోస్తరుగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇటు ఏపీలో కూడా వర్షాలు దంచి కొడుతున్నాయి. వర్షాలు అన్ని జిల్లాల్లో కూడా దంచి కొట్టే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి మొదలుకొని ఇటు రాయలసీమ జిల్లాల్లో ప్రధానంగా కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, చిత్తూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మరికొన్ని జిల్లాల్లో కూడా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిక జారీ చేశారు. ఇక నిన్నటి పరిస్థితి ఒక్కసారి మనం పరిశీలిద్దాం. నిన్నటి వర్షం వల్ల హైదరాబాద్లో పూర్తిగా రోడ్లన్నీ కూడా జలదిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి. అమీర్పేట లాంటి ప్రాంతం అయితే పూర్తిగా చెరువుల్ని తలపిస్తున్న పరిస్థితి. షాపింగ్ కాంప్లెక్స్లోకి వాటర్ వెళ్ళిపోయింది, అన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి. బైకులు కూడా మునిగిపోయి అక్కడ పార్క్ చేసిన బైకులు కూడా బయటకు తీయలేని పరిస్థితి. ఆ వాటర్లో కొట్టుకుపోయిన పరిస్థితి. బైకులతో ముందుకు కదలలేని పరిస్థితి అంటే ఎంత దారుణంగా హైదరాబాద్ మహానగరంలో ప్రధాన కూడళ్లలో భయానక పరిస్థితి ఉందనేది కూడా ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. విజువల్స్ చూస్తుంటే ఎలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు ప్రధాన నగరంలో ప్రధాన కూడలిలో ఏ విధంగా జల దిగ్బంధంలో చిక్కుకొని చెరువుల్ని తలపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉందో చాలా స్పష్టంగా విజువల్స్ మీరు చూస్తున్నారు. వాహనదారులు ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఆటో వాళ్ళు ఎంత పడుతున్నారో మనం విజువల్స్లో చాలా స్పష్టంగా అవుతుంది. ఆ వెహికల్ వాటర్లో పడిపోతే దాన్ని లేపటానికి ముగ్గురు నలుగురు సహాయం చేస్తున్నారంటే ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు హైదరాబాద్ నగరంలో ఉన్నాయన్నది కూడా ఇక్కడ మనకు అర్థమవుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే సిచ్యువేషన్. పలు జిల్లాల్లో పంట పొలాల్లో కూడా నీళ్లు వచ్చేయడంతో రైతులు నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయినాయి, కల్వర్ట్లు కొట్టుకుపోయినాయి, బ్రిడ్జ్లు కూడా వాటర్ నిలిచిపోవడంతో ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు రాకపోకలు కూడా ఆగిపోయినటువంటి ఒక భయానక సిచ్యువేషన్స్ రాష్ట్రం మొత్తం కూడా కనిపిస్తున్నాయి. విజువల్స్లో మీరు చూస్తున్నారు హైదరాబాద్ మహానగరంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అర్థమవుతుంది. వాతావరణ శాఖ మరొకసారి అలర్ట్ జారీ చేసింది. ఎందుకంటే వచ్చే 2-3 రోజుల పాటు ఒకవైపు ఉపరితల ఆవర్తన ద్రోణి, మరోవైపు అల్పపీడన ప్రభావంతో మరికొన్ని రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్కి వర్షపాతం మరింత ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చిన్నపాటి వర్షం కురిస్తేనే హైదరాబాద్లో రహదారులు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకుని పూర్తిగా ట్రాఫిక్ జామ్ ఏర్పడి మ్యాన్ హోల్స్ ఓపెన్ అయిపోయి అడుగు తీసి అడుగు వేయలేనటువంటి సిచ్యువేషన్ హైదరాబాద్లో కనిపించింది. నిన్న కురిసినటువంటి కుండపోతకి మొత్తం ఎక్కడికక్కడ హైదరాబాద్లో చాలా కాలనీలో అపార్ట్మెంట్ లోపల కూడా, షాపింగ్ మాల్స్ లోపల కూడా వాటర్ వచ్చేసి పూర్తిగా ప్రధాన రహదారులు, లోతట్టు కాలనీలు అన్నీ కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఈ వర్షం మరికొన్ని రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. ఈ రోజు రేపు కూడా హైదరాబాదులో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి. హైదరాబాద్కు ఒక రెడ్ అలర్ట్ జారీ చేసే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. ఎప్పటికప్పుడు హైదరాబాద్ వాసులకు మెసేజ్లు కూడా పెడతా ఉంది వాతావరణ శాఖ కావచ్చు, జిహెచ్ఎంసీ బృందాలు. డెఫినెట్గా హైదరాబాదులో ప్రజలు రోడ్ల మీదకి తమ వాహనాలతో రావద్దు, అత్యవసరమైతేనే రండి తప్ప చిన్న చిన్న పనులు కూడా మీరు రోడ్ల మీదకి వస్తే ఇరుక్కుపోయే అవకాశం ఉంది. ఒకవైపు పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్తో పాటు పెద్ద మొత్తంలో నీరు ప్రధాన రహదారుల్లో నిలిచిపోయి ఏ విధంగా ఇక్కట్లు పడుతున్నారో మీరు విజువల్స్లో కూడా చాలా స్పష్టంగా చూస్తే అర్థమవుతుంది. అందుకే అత్యవసరమైతేనే, ఎమర్జెన్సీ అయితేనే మీరు రోడ్ల మీదకి రండి తప్ప చిన్న చిన్న పనుల కోసమైతే మీరు రోడ్ల మీదకి రావద్దు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరికైనా అవకాశం ఉంటే దాన్నే ఎంచుకోండి అని చెప్పి చాలా సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా అలర్ట్ జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే 1-2 రోజులు హైదరాబాద్లో మరింత ఇదే విధంగా కుండపోత వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. ఒకవేళ వర్షం స్టార్ట్ అయితే 3 గంటల పాటు ఏకబిగిన కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేస్తున్న పరిస్థితి ఉంది. హైదరాబాద్తో పాటు హైదరాబాద్ చుట్టుపక్కల రంగారెడ్డి కావచ్చు, నల్గొండ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఇట్లా చుట్టుపక్కల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో జిల్లాలు, ఆ జిల్లాల్లో కూడా వర్షపాతం అత్యధికంగా నమోదయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇటు ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం నుంచి మొదలుకొని విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన పరిస్థితి. సో డెఫినెట్గా 2-3 రోజుల పాటు భారీ వర్షాలే నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతోంది. మీరు విజువల్స్లో చూస్తూ ఉన్నారు. హైదరాబాద్తో పాటు ప్రధాన కూడళ్లలో ఎలాంటి సిచ్యువేషన్ ఉందో కూడా ఇక్కడ మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అత్యవసరం అయితేనే బయటికి రండి అని చెప్పి అధికారులు చెప్తున్నారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మొన్నటి వరకు కురిసినటువంటి వర్షాలతో తడిసి ముద్దైనటువంటి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మళ్ళీ వర్షగండం ముంచుకొస్తుంది. ఋతుపవనాల ప్రతాపంతో ఆకాశానికి చిల్లు పడింది అన్నట్టు. ఎందుకంటే వర్షం పడి కాసేపు పడి ఆగిపోట్లా, ఏకబిగిన కురుస్తుంది. ఒక్కసారి వర్షం స్టార్ట్ అయితే 3-4 గంటల పాటు కుండపోతగా ఆకాశానికి చిల్లులు పడ్డయ్యా, ఇక ఈ వర్షం ఆగదా, మనం ఇంటికి పోలేమా, ఇలాంటి సిచ్యువేషన్ చాలా ప్రాంతాల్లో కనిపిస్తుంది. సో డెఫినెట్గా ప్రజలందరూ కూడా మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది, తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అధికారులు అలర్ట్ జారీ చేస్తున్నారు. ఎక్కడైతే వర్షం నీరు నిలిచిపోయిందో, రహదారులు కనిపించకుండా చెరువులను తలపించే పరిస్థితుందో ఎక్కడికక్కడ జిహెచ్ఎంసీ మానిటరింగ్ బృందాలు కూడా ముఖ్యంగా హైదరాబాద్లో ఎప్పుడు ఆ వాటర్ని పూర్తిగా పారదోలే ప్రయత్నం చేస్తున్నారు. వాటర్ ఎక్కడైతే నిలిచిపోయిందో దాన్ని అక్కడ ఇంకా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇంకా చాలా ప్రాంతాల్లో నీట మునిగి కనిపిస్తూ ఉన్నాయి, జలదిగ్బంధమై కనిపిస్తున్నాయి. అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అక్కడ వేగంగా పునరుద్ధరణ చర్యలు కూడా అధికారులు తీసుకున్న పరిస్థితుంది. సో ఇవాళ, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు వర్షపాతం ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. ప్రజలు మాత్రం మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని అధికారులు చెప్తున్నారు.